ఓం శ్రీ గురుభ్యో
నమః. హరి ఓం. ఈశానాం జగతోస్య వెంకటపతేర్విష్ణోః పరాం ప్రేయసీ తద్వక్షస్థల నిత్యవాసరసికాం తత్శాంతి సంవర్ధిని పద్మాలంకృతపాణిపల్లవయుతాం పద్మాసనస్థాం శ్రియం వాత్సల్యాదిగుణోజ్వలాం భగవతీం వందే జగన్మాతరం.
శ్రీ మహాగణాధిపతయే
నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం.
అయం
భగవాన్ శ్రీమదఖిల మహీమండల మండన ధరణీధర మండలాఖండలస్య నిఖిల సురాసుర వందిత వరాహ క్షేత్ర విభూషణస్య శేషాచల గరుడాచల సింహాచల వృషభాచల నారాయణాచలాంజనాచలాది శిఖరిమాలాకులస్య నాథముఖబోధ నిధి వీధి గుణ సాభరణ సత్వనిధి తత్వనిధి భక్తి గుణ పూర్ణ శ్రీశైల పూర్ణ గుణ వంశపద పరమ పురుష కుమాపూర్ణ విభ్రమణ తంగ శృంగ కలద్గగన గంగా సమాలింగితస్య
శ్రీమాదిగమున
రామానుజముని నామాంకిత బహుభూమాశ్రయ సురధామాలయ వన రామాయ తవన సీమా పరివృత విశంకట తట నిరంతర విజృంభిత భక్తిరస నిర్झరానంతార్యాయ ప్రస్రవణ ధారా పూర విభ్రమద సలిల భర భరిత మహాతడాకమండితస్య కలికర్తమ మలమర్తర కలిగోద్యమ విలసద్యమ నియమాదిమ మునిగణ నిషేవ్యమాన ప్రత్యక్షీభవందిత సలిల సమజ్జన నమజ్జన నిఖిల పాపనాశన పాపనాశన తీర్థాధ్యాసితస్య మురారి సేవక జనాధిపీడిత నిరార్తి జీవన ప్రకాశ భూసుర పరాతి సుందర సురాంగ సారథి కరాంగ సౌష్ఠవ కుమార తాకృతి కుమార తారక సమాపనోదయ తనోన పాతక మహాపరామయ విహాపనోదిత సకల భువన పురిత కుమార ధారా విధాన తీర్థాధ్యాసితస్య ధరణితల గత సకల హత కలిల శుభ సలిల పత బహుళ వివిధ మల హతి చతుర రుచిరతర విలోకన మాత్ర విదలిత వివిధ మహాపాతక స్వామి పుష్కరణీ సమేతస్య బహు సంకట నరకాపట పత దుఃఖట కలికంకట కలశోద్భట జనపాతక వినిపాతక రుచినాటక కళాటక కలతారక కమలారత శుభలజ్జన జల సజ్జన భర భరిత మిత దురిత హరి నిరత జన సతత నిరస్త నిరర్గత పీయమాన సలిల సంభృత విసంకట కటాహ తీర్థ విభూషితస్య ఏవమాదిమ భూరి మంజిమ సర్వహాతక కర్మహాపక సింధుడంబర హారి శంబర విబుధ విపుల పుణ్య తీర్థ నివహ నివాసస్య శ్రీమతో వెంకటాచలస్య శిఖరి శేఖర మహాకల్పశాఖీ
కర్వీ భగదతి గర్వీ కృత గురువేర్వీ శిఖరి ముఖోర్వీ ధనకుల దర్వీ కరదయితోర్వీ సతత సమోర్వీ కృతి చరణ నవఘన కర్మ చర్వణ నిపుణ ధన కిరణ వసలిత గిరి శిఖరి శేఖర మరుణి కరతి మిరహ వాణీపతి శర్వాణీ దయతేంద్రాణీశ్వర ముఖవాణీ యోరసవేణీ
ధనశిఖరోర్వీ నిభశుభమాణీ నుతమహిమాణీ
యస్తర కోటీరభవదఖిల భువన భువనోదరః వైమానిక గురు భూమాధిక గుణ రామానుజ కృత ధామా కర కర ధామారి కనక ధామాక్ష కనక రామాలయ నవ కిసలయ
రామాయతవన మయ తోరణ మాలాయతవన మాలాధరః
కాలాంబుజమాలాని
భనీలాలక బాలామృత బాలాబ్జ సమూలామల
బాలాంకస మూలామృత ధారాద్వయావధీరణ ధీర లలితతర విశదతర
ఘనసారమయోర్ధకుండరేఖాద్వయ రుచిరః ధనభాస్వర కమలోదర గతమేతుర నవకేసర తదిభాసుర పరిపింజర కనకాంబర
సువిఘస్వర కలితాదర లలితోదర
తథాలంబజం పరిభువని స్తంభ గంభీర మదంబ స్తంభ సముద్రుంభమాన దేవరోర్య
సుధాలంబ వదనే భువన హరణ
జంఘాలి జంఘాయుగలః నవ్యకల భవ్యకల భీతమల శ్రోణిమల సంవృత
సత్యసకలా సుధరకారి మలజోరతల తప్తమల నిజాశ్రయబల
బంధీకృత శరదిందు మండలీ భ్రమరాత
పద్మాసనః
జాక్షామతిలంబి విడంబిత వాసన శృండాదండ విజృంభిత నీలమణిమయ కల్పక శాఖా విభ్రమకారీ
బాహుదండయుగలః
మహనీయ పృథుల శాలగ్రామ పరంపరా శోభిత నాభిమండల ప్రారంభరీతి సమాలంబిత విశాల వక్షస్థలః.
పర్యంత లంబబాణ ప్రారంభ నవదళిత ధనమలిత మృదులలిత కమలతటి మదవిహతి చతురతర మృదులతర సరసతర కనకధర మయూరచర
కంఠికా కమనీయ కంఠః. ఆకాశనాధిపతి శయన కమలపతి
ఆకాశనాధిపతి శయన గమన పతి చరణ రతి సమేతాఖిల వనధర గతిమతి కరవర కనకమయ నాగాభరణ
గతిమతి కరవర కనకమయ నాగాభరణ పరివేగాఖిలాంగాధిపతి శయన భోగాహిరాజదాతారశయః.
పదమిత శయన భోగాహిరాజ దాతారశయః.
మధుర మంగళనాదమేదరుణ
నాటారభి భోపాల విలహరి మాయామాలవ గౌలా సావేరి సావేరి శుద్ధ కావేరి
దేవగాంధారి ధన్యాసి వేకర హిందుస్థానీ
కాపితోడి నోటకురంజీ శ్రీరాగ సహనాటాన సారంగి దర్పార్పంతు వరాలి వరాలి కళ్యాణి యమునా కళ్యాణి హుసేని చెంచోటి కౌమారి కన్నడ కరహర ప్రియా పరమహంసనాథ నామక్రియా
భూరి కళ్యాణి సుహారే తోడే పున్నాగవరాలి
కాంభోగి భైరవి యదుకుల కాంభోగి ఆనంద భైరవి చందనాభరణ మోహన రేపుత్రి సౌరాష్ట్రి
లీలాంబరి గుణక్రియా మేఘగర్జనే
హంసధ్వని శోకవరాలి మధ్యమావతి సేంద్రుడి సురటి ద్విజావతి కాపి వరసుధనాశని రాశికతోటి ఆహిరి వసంతగౌరి కేదారకౌల కనకాంగి
వలయాంబరి రత్నాంగి గానమూర్తి వనస్పతి
వాచస్పతి దానవతి రూపవతి బాణరూపి సేనాపతి హనుమంతోటి ధేనుకా నాటక ప్రియా కోకిల ప్రియా ముకులాభరణ చక్రవాక సూర్యకాంత హాటకాంబరి ఘంటారధ్వని నటభైరవి గీర్వాణి శంకరాభరణ నాగానందిని కనక ప్రియా
గాయక ప్రియా హరికాంబోధి సంతత సంతన్యమాన
నిత్యోత్సవ వృక్షోత్సవ మాసోత్సవ సంవత్సరోత్సవాది వివిధోత్సవ కృతానంద నిలయ విమానవాసః సతపద్మాలయా పదపద్మరేణు సంచిత వక్షస్థలపటవాసః శ్రీభూనీలాలక్ష్మీర్మంగా సమేత శ్రీ శ్రీనివాసః సుప్రీత సుప్రసన్నా విజయతా
శ్రీమదానంద విమానవాసః. కళ్యాణ నిధయే
నిలయేర్ధినాం
శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం.
మంగళం కౌశలేంద్రాయ
మహనీయ గుణాత్మనే
చక్రవర్తి తనూజాయ
సార్వభౌమాయ మంగళం.
శ్రీర్వర్చస్వమాయుష్యమారోగ్యమావీవాక్షోభమానం
మహీయతే.
ఆలోకమాన శోభన శోభమాన కళ్యాణ
శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. సత్యదేవ బ్రాహ్మణ నిత్యాన్నదాన స్థల భవన నిర్మాణ నిత్యాన్నదాన అందరికీ కూడా ఇవాళ ఉదయం కలవ వెంకటనాయక్ అని చెప్పి పిఠాపురం, కాకినాడ వాస్తవ్యులు, నా దగ్గర చదువుకున్న శిష్యులు, వారి చేత వెంకటేశ్వర స్వామి గద్యం ఉదయం చెప్పించడం జరిగింది. ఆ గద్యం అంతా విని మీరు తరించండి. అలాగనే యావత్ భారతదేశంలో బ్రహ్మ, విష్ణు, మహేశ్వరు ముగ్గురిని కూడా సృష్టి స్థితి లయకారిని అమ్మ జగదాంబ సృష్టించింది. అందులోనే అన్నవరం వీర వెంకట సత్యనారాయణ స్వామి అంటే అందరికీ తెలుసు. భారతదేశం మొత్తం మీద బ్రహ్మ విష్ణు మహేశ్వరుని క్షేత్రం అన్నవరం క్షేత్రం ఒక్కటే. ఇక్కడ కింద చక్రాకారంగా బ్రహ్మస్వరూపము, లింగాకారంగా శివస్వరూపము, బిందుస్థానంలో హరి హర హిరణ్యగర్భుడు, వీర వెంకట సత్యనారాయణ స్వామి, ఎడమ పక్క లక్ష్మీ గౌరీ సరస్వతి, కుడిప్రగా ఈశ్వరుడు, ఆగ్నేయన గణపతి, నైరుతి సూర్యభగవానుడు, వాయువ్యాన బాలా త్రిపురసుందరి, ఈశాన్యాన శంకరుడు, మధ్యగా బ్రహ్మ ఉన్నారు. ఇటు క్షేత్రంలో ఉదయం మన ఇక్కడ వెంకటేశ్వర స్వామి గద్యం చెప్పించి ఈ యొక్క మీ అందరి గోత్రనామములతో గోశాలలో పంచాయతనపూర్వక ద్వాదశ జ్యోతిర్లింగాలకి ఉచ్ఛిష్ట గణపతి మా శిష్యుల చేత పూజ చేయడం జరిగినది. గోమాతను గోపూజగా చేయించినది. ఇప్పుడు సాయంకాలం అంటే ఈ టైంలో గోధూళి వేళ అంటారు. ఇప్పుడు ఇప్పుడు మనందరి గోత్రనామములతో ఈ పంచాంగాన్ని, ఈ యొక్క క్యాలెండీని ఆవిష్కరించడం జరిగింది. ఈ క్యాలెండీ సత్యదేవ బ్రాహ్మణ నిత్యాన్నదాన సత్రం తరపున సత్యగాయత్రి బ్రాహ్మణ సేవా సంఘం వారంతా అన్నవరంలో సంఘం ఉన్నది, ఆ సంఘం వారు వేశారు. అందరూ మనం కూడా ఈ సంఘానికి తరపున మన సత్రం తరపున యార్డ్ ఇచ్చాం. దీనికి పదకొండు వేల రూపాయలు వాళ్ళు చెక్కు రూపంగా ఇవ్వడం కూడా జరిగినది. ఈరోజు మీరందరూ కూడా విశ్వావసునామ సంవత్సరంలో అందరూ నమస్కారం చేసి నేను చెప్పే వాక్యాన్ని మీరు చెప్పినట్టయితే ప్రతి మనిషికి కూడా కామము, క్రోధము, లోభము, మోహము, మన్మాత్సర్యాలు ఉంటాయి. అవన్నీ నశించి మనకి తేజస్సు, యశస్సు, బ్రహ్మవర్చస్సు ఆ పరమేశ్వరుడు ఇస్తాడు. అందరూ నమస్కారం చేస్తూ చెప్పండి. అందరూ కూడా గట్టిగా చెప్పండి నేను చెప్పే వాక్యాలు. త్వకు అస్థగతై సర్వ పాపై ప్రముచ్యతే సర్వ భూతేషు అపరాజితః భవతి తతః భూత ప్రేత పిశాచ బద్ధ బ్రహ్మరాక్షస యక్ష యమదూత శాకిని ఢాకిని సర్పిషు ఆపద తస్కరాది జ్వరాది ఉపద్రవజ ఉపఘాతాః సర్వే జ్వలంతం పశ్యంతు. మీ హృదయం మీద చేయి వేసుకోండి. యజమానకం రక్షంతు. అలాగనే స్వామి తాలూకు మంత్రం కూడా చెబుతున్నాను, అదే నమస్కారం చేసి చెప్పండి. అమోఘం పుండరీకాక్షం నృసింహం దైత్యశోదనం హృషీకేశం జగన్నాథం వాగీశం వరదాయకం సగుణంచ గుణాతీతం గోవిందం గరుడధ్వజం జనార్దనం జనానందం జానకీ వల్లభం హరిం ప్రణమామి సదా భక్త్యా నారాయణం. అజం ఫలం విషమే దుర్గమే ఘోరే శత్రుధా పరిపీడితే విస్తారయంతు సర్వేషు తథారిష్టం భయేషు చ నామాని ఏతాని సంకీర్త్య ఫలమేప్సత ఆప్నుయాతు. అందరూ నమస్కారం చేయండి. చిన్న ఆశీస్సిస్తున్నాను మీ అందరూ కూడా. నాలుగు వేదముల తాలూకు మంత్రంతో ఆ వేదాశీస్సిస్తున్నాను. నమస్కారం చేసి అందరూ కూడా స్వామిని నమస్కారం చేసుకోండి. ఓం సుకృతం మామా సుకృతం సుకృతం మా దేవేషు దేవేషు మా సుకృతం సుకృతం మా దేవేషు సుకృతమితి సుకృతం మా దేవేషు దేవేషు మా మా దేవేషు బ్రూతాత్ బ్రూతాత్ దేవేషు మా మా దేవేషు బ్రూతాత్ దేవేషు బ్రూతాత్ బ్రూతాత్ దేవేషు దేవేషు బ్రూతాతేతి బ్రూతాత్ దేవేషు దేవేషు బ్రూతాతితి బ్రూతాదితేతి బ్రూతాత్ బ్రూతాదితి దేవేభ్యో దేవేభ్యైతి బ్రూతాత్ బ్రూతాదితి దేవేభ్యః ఇతి దేవేభ్యో దేవేభ్య ఏవైవ దేవేభ్య ఇతి దేవేభ్య ఏవ దేవేభ్య ఏవైవ దేవేభ్యో దేవేభ్య ఏవైనమేనమేవ దేవేభ్యో దేవేభ్య ఏవైనం ఏవైనమేనమేవైవైనమేనమేవైనమా ఏనమేనమేనమా వేదయతి వేదహిత్యైనమేనమా వేదయతి ఆవేదయతి వేదహిత్యావేదహిత్యను వేదహిత్యావేదహిత్యను వేదయత్యను వేదయతి వేదహిత్యన్వేనమేనమను వేదయతి వేదహిత్యన్వేనం అన్వేనమేన మన్మన్వేనం దేవా దేవా ఏన మన్మన్వేనం దేవా ఏనం దేవా దేవా ఏనమేనం దేవా బుధ్యంతే బుధ్యంతే దేవా ఏనమేనం దేవా బుధ్యంతే దేవా బుధ్యంతే బుధ్యంతే దేవా దేవా బుధ్యంతే బుధ్యంత ఇతి బుధ్యంతే. పూర్వదిగ్భాగే ఇంద్రో దేవత ఇంద్రప్రసాదాతు రాజ్యాభివర్ధనమశ్నుతే తేన ప్రాచీం దిశం యంతి. దక్షిణ దిగ్భాగే యమో దేవత యమప్రసాదాతు ఆయుష్యాభివర్ధనమశ్నుతే తేన దక్షిణాం దిశం యంతి. తృతీయ దిగ్భాగే వరుణో దేవత వరుణప్రసాదాతు పుత్ర పౌత్రాభివర్ధనమశ్నుతే తేన తృతీయ దిశం యంతి. ఉదీతి దిగ్భాగే కుబేరో దేవత కుబేర ప్రసాదాతు ధనధాన్యాభివర్ధనమశ్నుతే తేన ఉదీచం దిశం యంతి. సర్వదిగ్భాగే బ్రహ్మా దేవత బ్రాహ్మణ ప్రసాదాతు క్షత్రక్షయమిత్రోర్జయమశ్నుతే. రోచనో రోచమాన శోభన శోభమాన కళ్యాణ సర్వేషాం భక్తజనానాం ఇష్టకామ్యార్థఫలసిద్ధిరస్తు. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు. అందరూ కూడా సుభిక్షంగా ఉండాలి అని చెప్పి అస్మిన్ గ్రామే అస్మిన్ రాష్ట్రే అస్మిన్ దేశే, మన గ్రామము మన రాష్ట్రము మన దేశము అన్నీ సుభిక్షంగా ఉండాలని చెప్పి అందరూ లోక కళ్యాణార్థం మనం చేస్తున్నాం ఈ కార్యక్రమాన్ని కూడా. మీరందరూ కూడా ఇందులో భాగస్వాములే. స్వస్తి.